రోజైతే బ్రేక్ఫాస్ట్కి బొంబాయి చట్నీ చేస్తున్నాను. దానికోసము ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఒక ఆలుగడ్డ, ఒక టమాటా తీసుకున్నాను. పోపు వేస్తున్నాను. ఆయిల్ వేడైంది, స్టవ్ బంద్ చేసాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇత్తడి ఏంటంటే తొందరగా హీట్ అవుతుంది, బాగా మాడిపోనివ్వద్దు అనమాట. అందుకోసమని అవి చిటపట్ల ఆడనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను, ఎందుకంటే బాగా వేడైంది అనుకోండి తాలింపు అనేటువంటి మాడిపోతుంది. ఒకసారి మాడిపోయింది అనుకోండి గిన్నె, ఇక కర్రీ అనేటువంటి కూడా అడగడుతూ ఉంటాను. అందుకని కొన్ని జీలకర్ర, మెంతులు, కొన్ని మెంతులు కూడా వేస్తాను. ఏ కర్రీలైనా కొన్ని అంటే కొన్నైనా మెంతులు వేసుకోవాలి, ఇన్నన్నా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుని వచ్చే నష్టం ఏం లేదు. కమ్మటి వాసన వస్తుంది తెలుసా తాలింపులో. అవి చిటపట్ల ఆడుతూ ఉంటాయి చూడండి, జీలకర్ర మెంతులు, మెంతులు ముఖ్యంగా అవి కొంచెం చిటపట్ల ఆడుతూ ఉంటే దాంట్లో ఉండే వచ్చే అరోమా మస్తు ఉంటుంది. ఇదిగోండి, తొందరగా వేగడానికి సాల్ట్ వేస్తున్నాను. ఈ యొక్క పచ్చిమిరపకాయలు కొంచెం వేగుతాయి చూడండి, అప్పుడు ఆలుగడ్డ వేసుకుందాం. వేగినట్టే ఇప్పుడు ఆలు వేసిద్దాం. రోజు వాకింగ్ వెళ్తాను కదా, ఈ రోజైతే 3.2 కిలోమీటర్స్ నడిచాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఒకటి అర్థమైందంటే ఫాస్ట్ ఫాస్ట్గా నడిచిన దానికంటే స్లోగా నడిస్తేనే ఎక్కువ మైల్స్ అయితే చూపిస్తుంది అని. అప్పుడు మన బాడీ కూడా అలసిపోదు బాగా ఫాస్ట్ ఫాస్ట్గా నడిస్తే. ఈరోజు అసలు నడిచినట్టే అనిపించింది. దీన్ని మూత పెట్టేసి మగ్గనిద్దాం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసాను కదా. మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఆ లోపల టమాటా కట్ చేసుకుందాం. ఫ్రై చేయడం కోసం అయితే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఇదిగోండి, రెండు ఇంత ఇంత తీసుకున్నాను శనగపిండి తీసుకొని వాటర్లో డైల్యూట్ చేసుకున్నాను. ఇక్కడ ఆలుగడ్డలు టమాటాలు ఉడికిన తర్వాత దాంట్లో వాటర్ వేసుకున్నా. వాటర్ మంచిగా ఇలా సలసల మసులుతూ ఉండాలి. సలసల మసులుతూ ఉన్నప్పుడు మనము ఈ యొక్క పిండి ఏంటంటే వాటర్లో డైల్యూట్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇప్పుడు కూడా మనం వెయ్యంగానే ఒక 5 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టడము. ఇగో చూడండి, చెప్తా ఉంటేనైతే 2 మినిట్స్ దగ్గరికి వచ్చేస్తుంది.
కొంచెం వాటర్ వేస్తా దీంట్లో వేసేసి. ఇదిగోండి, కొంచెం వాటర్ అయితే వేసా, ఎందుకంటే పిండి ఉడకాలి కదా, అందుకోసమని వాటర్ వేసి ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది. ఇది ఉడికేటప్పుడు దీంట్లో జీలకర్ర పౌడరు, దాంతోపాటు కసూరి మేతి వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాము. ఈ మూడు వేసేసి ఉడకనిద్దాము. ఇది ఉడికేటప్పుడు నేను జీలకర్ర పౌడర్ వేసుకున్నాను, దాంతోపాటు కొత్తిమీర కూడా వేసాను. స్టవ్ అయితే చిన్నగా పెట్టాను, అదే మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల నేను పూరి చేసేస్తాను. అది అయ్యే లోపల నేను కసూరి మేతిని కొంచెం ఇలా క్రష్ చేసి వేసేస్తున్నాను. కసూరి మేతి వేస్తే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కసూరి మేతి అంటే ఏంటో కాదు, మనము ఎండబెట్టినటువంటి మెంతి కూర అంతే. ఆ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. మూత పెట్టేస్తాను ఒక 5 మినిట్స్. ఆ లోపల పూరి కోసం అయితే నేను పిండి తడిపి పెట్టేసుకున్నాను. అప్పుడే వాకింగ్ వెళ్ళే ముందే పిండి మంచిగా సాఫ్ట్గా తడిపి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఉండాలి పిండి. మళ్ళీ మనం పూరి చేసేటప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకుంటే మళ్ళీ ఒకసారి ఇలా అంటూ చేయాలి. పూరి చూపిస్తుంది కింద లేదా ఎలా తెలుస్తుంది, ఇలా పైకి నురుగలాగా వస్తుండాలి వైట్ వైట్గా, అప్పుడు మంచిగా ఉడుకుతున్నట్టు. ఇంకొక 2 నిమిషాలు అయితే ఇలా ఉడకనిద్దాము. ఈ టైంలో మనము ఉప్పు అనేటువంటి చెక్ చేసుకోవాలి. దీంట్లో అయితే కారం అయితే వెయ్యరు, ఓన్లీ మిరపకాయలతోనే కారము. ఒకవేళ స్పైసీనెస్ తక్కువ ఉంది అనుకుంటే మీరు మనము మిరియాల పౌడర్ వేసుకుని సరిపోతుంది, కానీ ఈ ఫ్లేవరే బాగుంటుంది. పూరి కోసం అయితే పిండి తడుపుకున్నాను కదా, వాటిని ఉండలు తీసుకున్నాను, చిన్న చిన్న ఉండలుగా చేసేసుకున్నాను. మనము పూరి చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, పిండి పోసి తాల్చుకోవద్దు, ఆయిల్ వేసి తాల్చుకుంటే బాగుంటుంది. ఒక్క నిమిషము, ఇదిగోండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. శివయ్యకి నీళ్ళు పోసి ఫ్లవర్స్ పెట్టినాను. ఈరోజు శ్రావణ సోమవారం రోజు అనమాట. పూరి ఫస్ట్ దేవుడికి నివేదన చేసి అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను. కర్రీ పెట్టాను, పూరితో పాటు చక్కెర పెట్టేస్తాను. మనం ఆనియన్స్ వేసినటువంటి ఏది కూడా దేవుడికి పెట్టొద్దు కదా, ఏ దేవుడికైనా కానీ. ఒక నిమిషం ఫ్రెండ్స్, నేను ఒక రెండు చేతులతో తాళు. ఫ్రెండ్స్ ఇదిగోండి పూరీలు ఇలా చేయాలి. ఒక చేత్తో పట్టుకొని రావట్లేను కదా, అఖిల్ వచ్చాడు శివయ్యకి అభిషేకం చేసుకొని. ఇదిగోండి ఒకసారి చెక్ చేద్దాము. ఆయిల్ వేడైంది, ఇది చూపినా జూమ్ చేసేసి. ఇదిగోండి ఇది కూడా ఉడికిపోయినట్టే. ఇక స్టవ్ బంద్ చేస్తాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేయాలి, లేదంటే చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అవుతుంది. తర్వాత ఇప్పుడు పూరీలు రెండు చేశాను కదా, ఇవి రెండు గొలిచేసి ఫస్ట్ దేవుడికి నివేదన చేసేసి అఖిల్కి ఇచ్చేస్తా. మనము ఫస్ట్ చేసింది ఏదైనా దేవుడికి నివేదన చేసి పిల్లలు పెట్టామనుకో చాలా మంచిది. నాకైతే అట్లా ఇష్టం అనమాట. నేను స్నానం చేసింది చేస్తే మాత్రం అట్లా చేస్తాను. ఆనియన్స్ పెట్టకుండా ఉన్నది ఏది పెట్టినా ఏం కాదు, ఏమవుతుంది చెప్పండి. మనం ఏదైనా భక్తితో చేస్తే నిష్టగా చేయాలి.